ElURU జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని పెదపాడు మండలంలో ఉన్న గోగుంట, వసంతవాడ వరద ప్రాంత గ్రామాలలో CPM జిల్లా నాయకులు బృందం పర్యటించింది. ఈ సందర్భంగా CPM జిల్లా కార్యదర్శి ఏ రవి, జిల్లా కార్యవర్గ సభ్యులు ప్రసాద్, జిల్లా కమిటీ సభ్యులు కె శ్రీనివాస్, పి రామకృష్ణలు మాట్లాడారు. వరద ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు వర్ణనాతీతమని ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా వరద ప్రాంత ప్రజలకి తక్షణ సహాయం అందించాలని కోరారు. గోగుంట ఎస్సీ కాలనీలో పాడైన ఇళ్లను ప్రభుత్వం నిర్మించాలని విజ్ఞప్తి చేశారు.
వస్తుందన్న.
వస్తుంది, అది రాదుగా, ఒక సైడ్ నుంచి తీయాలి.
కొద్దిగా పర్లేదు.
చాలండి, మీరు.
బాబు, వరకు మునిగిపోయింది బాబు, తగ్గింది.
అదే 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 ఇప్పుడు తగ్గింది.
పైదాకా వచ్చింది.
అన్ని పాడైపోయినాయి సార్ లోపల. అదిగో తేమ పడుతుంది సార్ అది.
మీరు మేయర్ నడవండి.
ఏ రవి, CPM Eluru జిల్లా కార్యదర్శి. ఈరోజు CPM party నాయకత్వ బృందం పెదపాడు మండలం గోకుంట ఎస్సీ కాలనీలో ఉన్న పరిస్థితిని స్వయంగా చూసి పరిశీలన చేసి వీటి పరిష్కారానికి ప్రభుత్వాన్ని కోరడం కోసం పర్యటన చేశాం. ఇక్కడ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఇక్కడ దాదాపు వారం రోజుల నుంచి వీళ్ళు వరదల్లో మగ్గిపోతా ఉన్నారు. మోకాలు లోతు కాకుండా ఆఖరికి నడుము లోతు నీళ్లు కూడా వీళ్ళు ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ప్రభుత్వం కొంతమందిని అక్కడికి తరలించింది. అయితే వీళ్ళు శాశ్వత పరిష్కారం కోరుకుంటున్నారు. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం ఇక్కడ గోకుంట కాలనీ అనే కాదు, ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా బుడమేరు కానీ ఇతర ఏర్లన్నీ కూడా సరిగ్గా ప్రవహించే తీరు దాని మొత్తం వ్యాసార్థం కుంచించుకుపోయింది. మా ఇరుకు ప్రదేశం అవటం వల్ల నీళ్లు వేగంగా ప్రవహించలేని పరిస్థితి ఏర్పడింది. డ్రైనేజీ వ్యవస్థ కూడా మొత్తం నాశనం అయిపోయింది. ఈ నీళ్లు వెళ్లే మార్గం లేక ఈ రకంగా కాలనీలు పల్ల ప్రాంతాల్లోకి పడిపోతున్నాయి. కాబట్టి ఆ డ్రైనేజీ వ్యవస్థని, ఏర్లకు సంబంధించిన సక్రమంగా వెళ్లే పరిస్థితిని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రూపంలో వాళ్ళ దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ వరదకి గురైనటువంటి గోగుంట ఎస్సీ కాలనీ ప్రజానీకానికి ప్రత్యామ్నాయం మెరక ప్రాంతంలో నిర్మించాలని వాళ్ళు కోరుతున్నారు. దాన్ని ప్రభుత్వం పరిశీలన చేయాలి. లేదా అసలు ఇక్కడ వరదలు రాకుండా ఉండే దానికి సంబంధించిన పరిష్కార మార్గం చూడాలి. అలాగే ఇళ్లు మరమ్మతు చేసుకోవడం కాదు, ఇప్పటికే ఇళ్ళన్నీ కూడా దారుణంగా దెబ్బతిన్నాయి. ఇప్పటికే కొంతమంది రిపేర్లు చేసుకున్నారు, కానీ చాలా ఇళ్ళు మొత్తం పాడైపోయినాయి.
కురుస్తున్నటువంటి వర్షాలు అలాగే బుడమేరు వరద వల్ల ఈరోజు ఈ పరిస్థితి అనేటువంటిది ఈ గోగుంట ఎస్సీ కాలనీలో తలెత్తినటువంటి పరిస్థితి చూస్తున్నాం. మరి ప్రభుత్వాలు అనేక సందర్భాల్లో వరదల సందర్భంలో ఇలాంటి ముంపు సందర్భాల్లో అనేక మాటలు చెప్తా ఉన్నారు. కానీ పరిష్కారం అనేటువంటిది శాశ్వతమైనటువంటి పరిష్కారాలు చేపట్టట్లేదు. ఫలితంగా ఇటువంటి ముంపు సమస్య వస్తుంది. మరి ఇక్కడ చేపల చెరువులు విపరీతంగా ఇష్టానుసారం తవ్వుతూ ఉన్నారు. వీటన్నింటి ఫలితంగానే ఈ రోజున ఇటువంటి పరిస్థితి అనేటువంటి దాపరిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు స్పందించి ఇటువంటి ముంపు ప్రాంతాలు ఏవైతున్నాయో ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇబ్బందుల మీద దృష్టి సారించాలి. రెండోది, ముంపు రాకుండా కూడా భవిష్యత్తులో అక్రమ కట్టడాలు కానీ లేదా చేపల చెరువుల తవ్వకాలు ఇటువంటి తొలగించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి. బుడమేరు, రామిలేరు మొత్తం ఏర్లకు సంబంధించి కొల్లేరులకు ప్రవహించేటువంటి నేపథ్యంలో ఏదైతే వాటికి సంబంధించినటువంటి ఛానలైజేషన్ చేయడం, గతంలో చాలా సందర్భాల్లో వాళ్ళు ఏదైతే చెప్పారో మేము రెగ్యులేటర్లు నిర్మిస్తామని చెప్పి చాలా మాటలు చెప్తున్నారు. ఇలాంటి వరదలు వచ్చిన సందర్భం మాత్రం చెప్తా ఉన్నారు. తర్వాత వాటి గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. వీటన్నిటిని కూడా సక్రమంగా నిర్వహణ చేయడం ద్వారానే ఇటువంటి ముంపుల్ని నివారించవచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ వరదల నేపథ్యంలో తగిన గుణపాఠం తీసుకొని వీటన్నింటినీ కూడా సరిచేయాలని మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తాం.
బాగాను బాగా ఈ చెరువులు మయాన ఉండటంలో చుట్టుపక్కల చెరువులు అయిపోయి వాటర్ పోక చాలా ఇబ్బంది పడుతున్నాం. అందువల్ల పెద్ద పెద్ద అధికారులు ఏమన్నా కొంచెం సాయం చేయగలిగితే మెరక ప్రదేశాల్లో మాకు ఏమన్నా స్థలాలు ఇప్పించి చిన్నపాటి ఇళ్ళైనా అక్కడ కట్టుకుని కొంచెం మా స్తోమత కొద్దీ కట్టుకుంటాం. అక్కడ ఏమన్నా ఇప్పించగలరేమో అని అధికారులు అడుగుతున్నాం సార్. అంతే, ఇంకా ఎవరు సాయం చేసినా కొంచెం మెరక ప్రదేశాల్లో చూపించమని అడుగుతున్నాం సార్.